కోసం మా అమరావతి గళం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి వీళ్ళ కేసు ఇంకా మేము కూడా తిరుగుతున్నాం కదా పోలీస్ స్టేషన్ లో మిమ్మల్ని పలకరించడానికి వచ్చాం అప్పుడు రెండు వేల ఇరవైలో అది రెండు వేల ఇరవైలో స్టార్టింగ్ మీరు మీరు ఉన్నారు కదా అప్పుడు మీరున్నారు కదా అప్పుడు ఉన్నారు అప్పుడు పెడితే ఇప్పుడు విజయవాడ తిరుగుతున్నాం ఆ కేసు మన ఇంజిలో ఏంటో ఆలోచిద్దాం దగ్గర దగ్గర పద్నాలుగు లక్షల కోట్లు ఉంది ఏది అప్పు స్టేట్ మొత్తం మీద మరి ఏవైపోయినాయి కూడా అర్థం కావట్లేదు అన్ని ఇప్పుడు మరి అంత అప్పు తెచ్చారు కొన్ని అలాగనే ఏమైనా రాజధాని కట్టారా పోలవరం కట్టారా రోడ్లు వేశారా ఏమైనా డెవలప్మెంట్ చేశారా అంటే డెవలప్మెంట్ లేదు ఇవన్నీ కొంచెం నెమ్మదిగా ముందు జాగ్రత్తగా చూసుకొని మన పిల్లల భవిష్యత్తు వాళ్ళ కోసం మళ్ళీ నెమ్మదిగా ప్లాన్ చేసుకొని మళ్ళీ జీతాలు ఒటో తారీఖున ఇవ్వాలి ఒటో తారీఖు వచ్చే పెన్షన్లు మళ్ళీ మనం దగ్గర ఇప్పుడు పెంచాం కదా మూడు వేల మూడు వందల కోట్లు అవుతూ ఉంటాయి ఇవన్నీ వన్ బై వన్ మీరు న్యాయమైనటువంటి కోర్టులు అందులో సమస్య లేదు నేను కూడా మీ పట్ల ఎప్పుడు అభిమానంగా ఉంటాను తెలుసు మీకు కోవిడ్ కోవిడ్ టైంలో కూడా మీరే సర్వీస్ చేశారని చెప్పాను ఇంకా నేను గ్రామాలు తిరుగుతున్నప్పుడు నాకు మీరే కనపడ్డారు నేను కూడా ఆ రోజు అదే చెప్పాను కనిపించే మదర్ తెరీసాలు మా ఆశా వర్కర్లు అని చెప్పాను అని చేత రేపు రాబోయే రోజుల్లో కూడా దీన్ని నేను బాజీ తీసుకుని ఎంతవరకు మనం చేయగలిగితే అంతవరకు చేసుకుంటే వెళ్దాం వన్ బై వన్ మీ ఇల్లు బాగుండాలి మా ఇల్లు బాగుండడం కాదు మీ ఇల్లు బాగుండాలి అవ్వాలి అది కూడా ఉంది ఇబ్బంది చనిపోతే వాళ్ళకి మట్టి ఖర్చులకు కూడా ఎటువంటి సహాయం అందట్లేదు సార్ చాలా